నాటుకోడి చికెన్ తోటి సింపుల్ గా పలావ్ చేశాను. టేస్ట్ మాత్రం అద్రిపోయింది. ఈ పలావ్ కోసం కంట్రీ చికెన్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. వీళ్ళు న్యాచురల్ వేలో కోళ్ళకి స్టెరాయిడ్స్, ఇంజెక్షన్స్ ఇవ్వకుండా ఓపెన్ ఫార్మ్స్ లో పెంచుతారండి. చికెన్ చూస్తున్నారు కదా, జ్యూసీగా, టెండర్ గా, టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉడుకుతుంది. వీళ్ళు ప్రాపర్ గా కాల్చి డ్రెస్సింగ్ చేసి హోమ్ డెలివరీ కూడా చేస్తారండి. చికెన్ ని నీట్ గా వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా 1 by 1 మసాలాలన్నీ వేసుకొని బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. అలానే రైస్ ను కూడా నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్, నెయ్యి వేసుకొని పలావ్ సామాన్లు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని మగ్గిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక్క 10 నిమిషాలు మగ్గించుకోండి. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక్క 10 నిమిషాల తర్వాత ఇప్పుడు చికెన్ లోకి డైరెక్ట్ గా రైస్ ను వేసుకొని 2 గ్లాసుల రైస్ కి 3.5 గ్లాసుల వాటర్ పోసుకొని సాల్ట్ సరిపోతే ఒకసారి చెక్ చేసి వేసుకొని రైస్ ఎలా వండుకుంటామో అదే విధంగా వండుకోవడం. పలావ్ టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఒకసారి మీరు కూడా తప్పకుండా కంట్రీ చికెన్ ట్రై చేయండి.